తినాలి అన్న జాస్ కూడా రాదు. ఇప్పుడు టైం ఇంచుమించు 12 అవుతుంది. అది the source of river Nile Jinja top place లోకి వెళ్ళాను నేను. అసలు ఎంత బాగుందంటే వ్యూ అయితే. Oh, water floating is too much. పడవంత వస్తున్నారు ఏకంగా. ఈ రోజు నేను లేక్ విక్టోరియాకి మా అక్క, మా బావగారు, మళ్ళీ మా అబ్బాయి, మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ తేజ, మొత్తం మేము వీళ్ళందరితో కలిసి వచ్చాను అనమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా వచ్చాను, కానీ ఈసారి అయితే ఈ ట్రిప్ ఇంకా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను పిల్లలతో వచ్చాను కదా, నాకు కూడా మంచి హుషారు హుషారుగా చక్కగా వీడియోలు అవి తీస్తున్నారు. ఇవన్నీ ఆల్రెడీ మీరు చూసారు. ఈ వాటర్ ఫ్లో ఉంటుంది ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక అక్క హాయ్ చెప్పండి.
హాయ్.
అక్క, బావగారు, వీళ్ళు అక్క వాళ్ళు ఖమ్మంలో ఉంటారు, బావగారు అయితే ఇక్కడే వర్క్ చేస్తారు. వచ్చేసి ఒక 1 మంత్ కోసం అయితే ఉగాండా చూడటానికి, ఉగాండా ప్లేస్ చూడటానికి. Oh, water floating is too much. Is it Victoria or Nile?
One?
This water.
Nile River.
Nile?
Yes, Nile River. So it's Jenny. Yeah. Jenny Jonathan. Jenny. <laughs> Then brothers? Yeah. Dej. Nice to meet you. Venkat. Venkat. Yeah. Nice to meet you. Actually, that's the easier name. His name.
ఇవాళైతే అసలు చాలా మంది వచ్చారు, విజిటర్స్ చాలా మందే ఉన్నారు ఈరోజు. వావ్. హాయ్. టైటానిక్ లో పోజ్ లాగా ఉంది. పడవ మీద దుల్లేస్తున్నారు మా బావగారు అయితే ఫోటోల కోసం. పడవంతా దుల్లేస్తున్నారు ఏకంగా. కానీ పోజులు మాత్రం భలే వేస్తున్నారు, స్టిల్స్ మాత్రం అదిరిపోయింది. అది బోటు బ్లూ కలర్, పైన షర్ట్ బ్లూ కలర్, పైన స్కై బ్లూ కలర్, మొత్తం మ్యాచింగ్ మ్యాచింగ్. స్పెట్స్ కూడా బ్లూ తెచ్చుకోవాల్సిందేమో, భలేగా ఉండేది. ఇంకా ఇద్దరే వెళ్ళండి.
Sorry,
తీస్తారు.
Our engine is off.
ఈరోజు ఎండ అయితే బాగా ఎక్కువ ఉంది. చూడండి, నేను అసలు వర్డ్స్ కూడా చదవలేకపోతున్నాను. The source of river Nile Jinja. So అసలు ఈ ప్లేస్ కి రావడం అనేది నిజంగా చాలా అంటే వండరు, చాలా బాగుంటుంది ఇది. చూడటానికి ఏదో బోటింగ్ అని అనుకుంటాం, కానీ వాటర్ పుట్టిన ప్లేస్ కి అయితే ఇప్పుడు నేను వచ్చాను.
Okay, actually, we have started our trip on a lake. This is Lake Victoria. We have got this water body here as the main source of the Nile River.
Boating అంటేనే చాలా మందికి ఇష్టం ఉంటుంది కదండి. అందులోని ప్రపంచంలోనే పొడవైన నైలు నదిలో బోటింగ్ అంటే ఇంకెలా ఉంటుంది అసలైతే. మరి ఆ ప్రకృతి, ఆ పచ్చని చెట్లు, అందులో పక్షుల అరుపులు, అసలు భలే ఉందంటే భలే ఉంది. ఆ నైల్ నదిలో మేమైతే బోటింగ్ వచ్చాము. ఇక్కడ లేక్ విక్టోరియాను అలాగే నైల్ నది, నైల్ నదిలోంచి ఒక 30% వాటర్ అండర్ గ్రౌండ్ లోంచి పుట్టి మనకి ఇక్కడ వస్తుంది అనమాట. సో బ్యూటిఫుల్ ఇది. ఇది ఒక మంచి టూరిజం ప్లేస్ అండి. ఇలాంటి ఎన్నో మంచి మంచి ప్లేస్లు అయితే ఈ ఆఫ్రికా ఖండంలో ఉన్నాయి. ఇక్కడ సఫారీలు ఉంటాయి. అదే రకంగా ఇంకా నైలు నది, లేక్ విక్టోరియా ఇవన్నీ ఉంటాయి.
గైడ్ మాతో ఫోటో తీసుకుంటానని చెప్తున్నాడు. అతను దాంట్లో పెట్టుకుంటాడంట మా ఫోటోని, అడుగుతున్నాడు. What do you want?
Like we take a group picture. Oh.
Okay, group. Okay.
<laughs>
Last time వచ్చినప్పుడు అయితే ఇది లేదు. అతను అబ్బాయిని అదే అడుగుతున్నాను, అతను అన్నాడు ఇది కొత్తగా పెట్టామని చెప్పి చెప్తున్నాడు. ఈ బోట్ కూడా బాగుంది కదా. ఇది మినీ ఫంక్షన్స్ అవి కూడా చేస్తుంటారు ఇంట్లోని. ఒక 10 మెంబర్స్ అలా చిన్న చిన్నగా ఫ్యామిలీ వరకు చిన్న బర్త్డే పార్టీస్ అవి చేసుకుంటారు. 2 స్కై బోట్లు కూడా ఉన్నాయి, అందులో కూడా బర్త్డే పార్టీస్ అవి చేసుకుంటారు.
It's like here, we used to have the biggest forest in Uganda.
Okay,
They used to be here.
biggest falls in Uganda. Okay.
So you know the water. You all, like some of you, this is your first time to be here?
Yeah, these three.
The three. So when we get to the point where the Nile starts from, we're going to see some of the water that is coming from the underneath or from the underground. So the 30% of the water in the Nile is coming from the underground, then the 70% of the water.
ఉంటాయి. ఇది మనం ఫ్రిడ్జ్ మీద బీరువాల మీద అతికించుకుంటాం కదా, అలా స్టిక్ చేసుకునేది అనమాట. ఇది ఇక్కడైతే లేక్ విక్టోరియా బాగుంది. అలా అన్నిటికన్నా నచ్చిందండి ఇక్కడ నాకు. ఇది పొటాటో మొతోకా మొతోకా.
Motoka. <laughs>
ఆహా, టాక్సీయా?
Yeah, taxi. Our local transport.
Okay, Local taxi.
Yeah.
ఇది ఎంత బాగుందో చూడండి. It's so nice. Uganda local taxi. Passengers కూడా ఉన్నారు, పైన లగేజ్ కూడా పెట్టేశారు ఏకంగా.
Yeah, luggage
Luggage passengers.
This is also 20.
the same price. Yeah.
Oh my friend,
Ugandian bird.
20,000 and same the same.
Same market, same price.
20, 20, 20,000.
ఇలాగా గైడ్ ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అంటే ఇక్కడి నుంచే మనం జైలు ఉగాండన్స్ని ఎప్పుడైనా వాళ్ళు తప్పు చేసినప్పుడు జైల్లో పెట్టే ఆ ప్లేస్ చూపించాడు. అక్కడ దగ్గరలో ఉంటుందట. ఎందుకంటే చాలా మంది ఆఫ్రికన్స్కి స్విమ్మింగ్ వచ్చేది కాదట. సో అందుకని ఆ జైల్లో పెట్టేవారు. ఇక్కడ వాటర్ దగ్గరలో ఉంటే కనుక ఇంక తప్పించుకుందుకు అవకాశం ఉండదని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఇలా ఎన్నో ఎన్నో కబుర్లు చెప్తున్నాడు మాతోటి గైడ్.
అలా గుడిసెలా ఉంది కదా, అక్కడ ఆ ప్లేస్‌లో నైలు నది పుడుతుంది. అక్కడ వాటర్ ఫ్లోటింగ్ అయితే బాగా మనకు డిఫరెన్స్ తెలుస్తుంది. ఇలాగా అన్నం ఉడుకుతున్నప్పుడు ఎలాగైతే బుడగలు వస్తూ ఉంటాయో అలా వాటర్ అయితే ఇలా బుడగల్లాగా వస్తూ ఉంటుంది. ఇక్కడ నుంచి అండర్ గ్రౌండ్ లోంచి వాటర్ పుడుతుంది అని చెప్పి ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాడు. ఇంకా అక్కడే ఒక షాప్ కూడా, ఆ గుడిసెలోనే షాప్ కూడా ఉంది.
I promised you, our engine is off.
Wow.
ఇంకా మా అక్క అయితే ఇంక చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా ఈ ప్లేస్ చూసి అక్క బావగారు ఇద్దరికి బాగా నచ్చింది. అంటే ఇంకా నైలు పుట్టిన చోట్లో బోటింగ్ అంటే మరి వాళ్ళు చాలా థ్రిల్లింగ్‌గా అయింది.
సో నాకు ఇతను నాకు ఫోటోలు వీడియోలు తీస్తున్నాడు. I'm so lucky. నా గైడే నాకు వీడియో తీస్తున్నాడు. బాగుందా? బాగుందా? Nile River Jinja చాలా బాగా ఎంజాయ్ నచ్చిందా ఇది? బాగా చాలా ఇది అనుకుంటారు చాలా మంది దీని గురించి తెలియక, బోటింగే కదా ఏముంది ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. అసలు చూడండి ప్లేస్ డిఫరెన్స్ మీకు అర్థమైందా? నైలు వాటర్ విక్టోరియా కలిసింది, కానీ అక్కడ వాటర్ ఫ్లోటింగ్ కానీ మన గైడ్ కూడా వెరీ గుడ్ గైడ్, అన్ని చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Our guide also very good, very nice person. He explained very well each and everything. Photo shoot అవ్వలేదు కానీ భలే ఉంటుంది అసలు. మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, చాలా ప్రశాంతంగా. అసలు ఎంత బాగుంటుందో. ఎందుకంటే ఈ వాటర్ డిఫరెన్స్ మనం చాలా అంటే చాలా క్లియర్ గా తెలుసుకోవచ్చు. నీకు ఒక సగం ఒకలాగా, ఒక సగం ఒకలాగా. మొత్తానికి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం మొత్తానికి అయితే. అసలు ఈ గాలి ఏంటో ఆనందం వచ్చేస్తుంది కదా. మొత్తానికి ఇక్కడ బాగా చేసాము. యాక్చువల్ గా మేము ఇంట్లోంచి నువ్వేం తెచ్చావు, పుల్కా తీసుకొచ్చావు కదా, నేనేమో పులిహోర పిండి చేసి తెచ్చాను. తిని బయలుదేరదాం అనుకున్నాము, కానీ ఏంటంటే ఏంటో ఈ వాటర్ ఇవంతా చూసేటప్పటికి తినాలి అనే ధ్యాస కూడా రాదు. ఇప్పుడు టైం ఇంచుమించు 12 అవుతున్నది, కానీ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు అసలు. ఇక్కడైతే ఇప్పుడైతే కడుపు నిండిపోయింది ఇంకా.
కడుపు నిండిపోయింది.
సో వాళ్ళు చేపలు పట్టుకుంటున్నారు.
నమస్తే, బాయ్. నమస్తే, బాయ్.